Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. ధర్మాచరణ కార్యక్రమానికి స్వాగతం. మన సనాతన సంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు, పూజలు, పండుగల పరమార్థాల గురించి ఎన్నో సందేహాలు వస్తుంటాయి కదా. మరి అటువంటి సందేహాలను నివృత్తి చేసుకోవాలి అనుకుంటున్నారా? అయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి లైవ్ ద్వారా మాతో మాట్లాడచ్చు. అలాగే ఇవాల్టి కార్యక్రమంలో మనకు అనేక విషయాలను తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీమతి ఉషారాణి గారు. మరి మేడంతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అలాగే మీరు కూడా ఈ కార్యక్రమానికి కాల్ చేసిన ప్రతి ఒక్కరు కూడా దయచేసి టీవీ వాల్యూమ్ తగ్గించి మాట్లాడండి, లేదంటే మ్యూట్లో పెట్టైనా మాట్లాడండి, కాల్ కట్టే అవకాశం ఉంటుంది. మేడం నమస్కారం.
నమస్తే అమ్మా.
అమ్మ, ఇప్పుడు ధనుర్మాసం వస్తుంది కదా, మరి ధనుర్మాసం అంటే ఏంటి? ఇది ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఉంటుందమ్మా?
ముఖ్యంగా మనం అంటే చాలామంది అడుగుతూ ఉంటారు, ఇదేంటి ఈ ధనుర్మాసం ఏంటి, మన 12 మాసాల్లోనూ లేదు కదా అని అడుగుతూ ఉంటారు.
అవును
సాధారణంగా మనం చైత్రమాసం నుంచి మొదలవుతుంది మనకు మాసం. అదేంటి అంటే మనం అందరం కూడా చంద్ర భగవానుడి ప్రకారం కొలుచుకుంటూ వెళ్తాం. అంటే చంద్ర భగవానుడు పౌర్ణమి రోజు ఏ నక్షత్రంతో కూడి ఉన్నాడో, శ్రవణ నక్షత్రంతో కూడి ఉంటే ఆ నెలంతా శ్రావణ మాసం అంటాం. చిత్రా నక్షత్రంతో కూడి ఉంటే చైత్రమాసం అంటాం. ఈ ధనుర్మాసం అనేది మాత్రం సూర్య భగవానుడిని ఆధారంగా చేసుకుని లెక్కించే మాసం. అంటే ఇప్పుడు మనకు 12 రాశులు ఉంటాయి కదా, మేషరాశి నుంచి మీనరాశి వరకు మేషరాశి, అలాగే వృషభ రాశి, మిథున రాశి, కర్కాటక రాశి, సింహరాశి, వీటిని సింహమాసం అని కూడా అంటారు. సౌరమానం ప్రకారం లెక్కించేవేమో ఈ విధంగా ఉంటాయన్నమాట. చంద్రమానం ప్రకారం లెక్కించేవేమో చైత్రమాసం, వైశాఖ మాసం ఈ విధంగా ఉంటాయి. జ్యేష్ఠ మాసం ఇలా రకరకాలుగా ఉంటాయి. ఈ ధనుర్మాసం అనేది సూర్య భగవానుడు ధనుస్సంక్రమణం చెందిన రోజు, అంటే ధనుర్రాశిలోకి ప్రారంభించిన రోజు నుంచి మళ్ళీ మకర సంక్రమణం చెంది అంటే మకర సంక్రాంతి రోజు వరకు ఉంటుంది. ఇప్పుడు ఈ సంవత్సరం 2024 డిసెంబర్ 16 నుంచి జనవరి 13 వరకు ఉంటుంది ఈ నెల. అంటే మనం సూర్య భగవానుడి ప్రకారం లెక్కించే మాసాలన్నీ కూడా ఇలా వెళ్తూ ఉంటాయన్నమాట. ఈ ధనుర్మాసం కూడా దానికి సంబంధించిందే.
అమ్మ, అలాగే ధనుర్మాసంలో ఆచరించవలసిన నియమాలు ఏంటి? అలాగే ఈ మాసంలో ప్రధానంగా కూడా ఏ దేవుడి ఆరాధన మనం చేయాలంటారమ్మా?
ధనుర్మాసంలో ప్రధానంగా మామూలుగా అయితే వైష్ణవులకు ఇది పరమ ప్రత్యేకమైన పవిత్రమైన మాసం. అంటే మిగిలిన వారు చేయకూడదంటే అందరూ చేసుకోవాలి, అందరూ కూడా చేయవలసిన మాసం. ఈ మాసం తెల్లవారుజామున అంటే సూర్య భగవానుడు రాకముందుగానే పూజ పూర్తి చేసుకోవాలి.
4, 3:30 ఆ ప్రాంతంలో లెగిసి 3 నుంచి లెగవచ్చు. సూర్య భగవానుడు రాకముందే పూజ ప్రారంభించాలి. విష్ణు భగవానుణ్ణి ఆరాధిస్తారు. మనకి గోదాదేవి ఎలా ఆరాధించాలి, పాసురాలు 30 పాసురాలను ఆధారంగా చేసుకుని తిరుప్పావై అనే ఒక మనకి ఆరాధన ద్వారా గోదాదేవి తెలియచెప్పింది ఎలా ఆరాధించాలి. తెల్లవారుజామున బాలభోగం పెడతారు, ఇవన్నీ ఏంటి, ఇవన్నీ మనకు తెలియచెప్పింది. విష్ణు భగవానుణ్ణి ఆరాధిస్తాము. అలాగే ఈ మాసంలో అత్యంత ప్రత్యేకమైన పరమ పవిత్రమైన రోజు వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి ఆరాధిస్తాం మనం.
అలాగే మీ ఇందాక మీరు చెప్పారు వైష్ణవులు ఎక్కువగా ఆరాధిస్తుంటారు. ఇంకా ఈ ధనుర్మాసాన్ని ప్రధానంగా పూజలు అసలు ఎవరెవరు చేయాలంటారమ్మా? అంటే వివాహం గురించి కావచ్చు, ఇలా ఎవరెవరు ఆచరించవలసిందంటారు ప్రధానంగా?
కన్యలు లేదా పెళ్లి కాని వారు, మగపిల్లలైనా కానివ్వండి, ఆడపిల్లలైనా కానివ్వండి, పెళ్లి కాని వారు ఈ నెలంతా కూడా నియమ నిబంధనలతో చక్కగా తెల్లవారుజామునే పూజ పూర్తి చేసుకుని సాయంత్రం కూడా లక్ష్మీ అష్టోత్తరం, కృష్ణ అష్టోత్తరం లేదా లక్ష్మీ అష్టోత్తరం, విష్ణు అష్టోత్తరం వారికి తగిన సమయాన్ని బట్టి 5 నిమిషాల దగ్గర నుంచి గంట సేపు వరకు అయినా ఆరాధించుకోవచ్చు. పెళ్లి కాని పిల్లలు నియమ నిబంధనలతో చేస్తే చక్కటి వివాహం జరుగుతుంది, చక్కటి జీవిత భాగస్వామి వస్తారు. అట్లాగే ఏదైనా వ్యాపార అభివృద్ధి లేదా లక్ష్మీ కటాక్షం కోసం ఏ ఏ కోరికలు ఉన్నా సరే అవి న్యాయపరంగా ధర్మబద్ధంగా మనం దురాశకి పోకుండా ధర్మంగా కోరుకుంటే మాత్రం ఎవరైనా చెయ్యొచ్చు. వీరు చెయ్యాలి, వారు చేయకూడదని ఆర్థిక బాధలతో బాధపడుతున్నారా, వారు చేసుకోవచ్చు. ఇంకా ఏదైనా సమస్యలతో ఉన్నారా, వెంటనే కూడా శీఘ్రంగా వెంటనే ప్రత్యక్షంగా కూడా మనకి ఫలితాన్ని ఇచ్చేది ఈ ధనుర్మాసం, పరమ పవిత్రమైన మాసం. అయితే ఈ ధనుర్మాసాన్ని తెల్లవారుజాము మాత్రమే ఎందుకు చెయ్యాలి, వెలుగొచ్చాక చెయ్యకూడదా అనే సందేహం కొంతమందికి వస్తుంది. మనకి ఉత్తరాయణం మొదలవుతుంది. ఎప్పుడు? సంక్రాంతి నుంచి మనకి ఉత్తరాయణం మొదలవుతుంది. అంటే దేవతలకు ఉత్తరాయణం అంటే ఒక 6 నెలలు పగలు, ఒక 6 నెలలు రాత్రి ఉంటుంది. మనకి అలా పగలు రాత్రి ఉంటుంది. అలాగే దేవతలకు మనకి ఒకరోజు, భగవంతుడికి ఒక సంవత్సరం మొత్తం ఒకరోజు. అందులో దక్షిణాయనం 6 నెలలు రాత్రిపూట అయితే ఉత్తరాయణం 6 నెలలు కూడా పగలు. ఈ ధనుర్మాసం ఏంటంటే దేవతలకు, దేవలోకానికి, దైవలోకానికి బ్రహ్మముహూర్తం అంటే తెల్లవారుజాము. భగవంతుడు విష్ణు భగవానుడు ముక్కోటి దేవతలతోనూ కలిపి మనకు ఆశీర్వదించేది బ్రహ్మముహూర్తంలో. మనం ఏ దేవుణ్ణి అంటే మనకు డైలీ తెల్లవారుజాము బ్రహ్మముహూర్తం ఉంటుంది కదా, అలాగే భగవంతుడికి బ్రహ్మముహూర్తం అనేది ధనుర్మాసం. అందుకనే ధనుర్మాసం అనేది మనం తెల్లవారుజామున భగవంతుడిని ఆరాధిస్తామన్నమాట. ఉదయాన్నే చక్కగా భగవంతుడి అనుగ్రహం శీఘ్రమే కలుగుతుంది. ధనుర్మాసం చేస్తే మన మనోవాంఛలు, కోరికలు వెంటనే ఫలిస్తాయి అని అందుకంటారు.
అలాగే అమ్మ, విష్ణు ఆరాధనకి ఈ ధనుర్మాసం అత్యంత పవిత్రమైన మాసంగా మీరు ఇప్పుడు చెప్పారు కదా, మరి ఈ ధనుర్మాసంలో మరి శుభకార్యాలు ఎందుకు చేయకూడదు అంటారు?
ధనుర్మాసంలో సూర్య భగవానుడు బలహీనంగా ఉంటాడు. ఏంటంటే మనం ఎప్పుడైనా సరే శుభకార్యం అంటే ఎప్పుడు చేస్తారు? పుణ్య శుభగ్రహాలైన గురు భగవానుడు, శుక్ర భగవానుడు, ఇంకా సూర్య భగవానుడు వీరు పటిష్టంగా ఉన్నప్పుడు మాత్రమే ముహూర్తాలు పెడతారు. చూడండి, సాధారణంగా మనం అర్చకుల వారి దగ్గర కానీ పురోహితులకు కానీ స్వామివారిని ఎవరినైనా అడుగుతాం కదా, పండితుల వారిని, స్వామి ఈ ముహూర్తం ఎందుకు పెట్టారు, మాకు ఆ రోజు అయితే సండే అయితే వీలుగా ఉంటుంది, చాలామంది బంధువులను పిలుచుకోవచ్చు, మగాళ్ళు రారేమో ఈ రోజు అయితే. అప్పుడు మన పండితులు చెప్తూ ఉంటారు, అమ్మ ఈ రోజు ఈ ముహూర్తంలో గురుబలం పుష్కలంగా ఉంది లేదా సూర్యబలం పుష్కలంగా ఉంది అని చెప్తూ ఉంటారు కదా. సో సూర్య భగవానుడు పటిష్టంగా ఉంటే మనకి ఆత్మవిశ్వాసం అనేది పుష్కలంగా ఉంటుంది. ఒక వ్యాపారం చెయ్యాలి, చక్కటి వాగ్దాటి కావాలి వ్యాపారానికి, ఎప్పుడు కూడా వచ్చిన కస్టమర్లను ఆకర్షించుకోవాలి అంటే వాగ్దాటి ఉండాలి, అంటే ఆత్మవిశ్వాసం పుష్కలంగా బలంగా ఉండాలి. ఆత్మవిశ్వాసం లేకపోతే వాళ్ళు ఏం చెప్తారు? వారి యొక్క మాటల చాతుర్యానికే కదా వచ్చిన కస్టమర్స్ ఆకర్షింపబడతారు. సో వాగ్దాటి, చాతుర్యం ఇవన్నీ కావాలంటే ప్రథమంగా మనకి ఆత్మబలం, ఆత్మవిశ్వాసం ఉండాలి. ఆత్మవిశ్వాసం ఎలా వస్తుంది? సూర్య భగవానుడు చక్కటి పటిష్టంగా ఉన్నప్పుడే. మన జాతకంలో కూడా చూడండి, సూర్య భగవానుడు మన కుండలిలో తీసుకుంటే ఇప్పుడు, అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నాను, ఒక్క మాటలోనే ఆన్సర్ చేయొచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. అసలు మీకు ముందు అర్థమైతే మైండ్లో అలా ఉండిపోతుంది. అర్థం కాకుండా సూర్య భగవానుడు బలంగా ఉండాలమ్మా అప్పుడే చెప్పాలమ్మా అంటే అది ఎలా అనేది మీకు సందేహం వస్తుంది కదా. సూర్య భగవానుడు మన కుండలిలో కూడా సూర్య భగవానుడు పటిష్టంగా బలంగా ఉంటే ఆ మనిషి ఆత్మవిశ్వాసంతో ఉంటాడు. అట్లా అనమాట. సూర్య భగవానుడు బలహీనంగా ఉంటాడు కాబట్టి ఈ ధనుర్మాసం అంతా కూడా చలి తీవ్రంగా ఉంటుంది. మనకి అర్థమైపోతుంది కదా, సూర్య భగవానుడు పటిష్టంగా ఉంటే వేడి కూడా చక్కగా ఉంటుంది. సూర్య భగవానుడు పటిష్టంగా ఉండాలి కాబట్టి శుభకార్యం చెయ్యాలి అంటే, సక్సెస్ కావాలి అంటే, అందుకని చెప్పి ఇప్పుడు పుణ్యకార్యాలను వాయిదా వేస్తూ ఉంటారనమాట.
అలాగేమ్మా, మరి మనకి సంక్రాంతిలో భోగి రోజున గోదా రంగనాథ స్వామి కళ్యాణం కూడా చేస్తూ ఉంటారు కొంతమంది. మరి ఆ కళ్యాణం ఎందుకు చేస్తూ ఉంటారు? ఎవరెవరు ఆచరించాలమ్మా కళ్యాణం?
ఈ కళ్యాణాన్ని అందరూ ఆచరించవచ్చమ్మా, వారు వీరు అనేమీ లేదు, అందరూ ఆచరించవచ్చు. నెలంతా కూడా గోదాదేవిని అర్చిస్తాం మనం. తిరుప్పావైతో రంగనాథ స్వామి సహిత గోదాదేవిని మనం ఆరాధిస్తాం. అందుకని చెప్పి నెలంతా ఎంతో ఉత్సాహంతో ఆనందంతో సంపూర్ణమైందే మాకు అనే ఆనందంతో ఆఖరి రోజైన మన ధనుర్మాసానికి ఆఖరి రోజైన అలాగే భోగి రోజున ఆ రోజు అన్ని దేవాలయాల్లోనూ కూడా గోదాదేవి సహిత రంగనాథ స్వామిని చక్కగా కళ్యాణంతో అర్చించి ఆనందంతో అందరూ కూడా ఈ ధనుర్మాసాన్ని మేము ఎంతో వైభోగంగా, సంతోషంగా, మానసిక ఆనందంతో సంపూర్ణం చేసుకున్నామే, ఇంతటి వ్రతాన్ని మేము ఆచరించామే, ఇంతటి దీక్షను మేము విజయవంతంగా చేసుకున్నామే అనే ఆనందంతో చేసుకుంటారు. ఎవరైనా చేసుకోవచ్చు, దేవాలయాల్లో చేసుకోవచ్చు, సామూహికంగా దేవాలయాల్లో ఈ విష్ణు ఆలయాల అన్నిటిలో రామాలయం, విష్ణాలయం, నరసింహస్వామి, విష్ణు భగవానుడికి సంబంధించిన అన్ని దేవాలయాల్లోనూ కూడా ఈ గోదా మన తిరుప్పావై జరుగుతుంది. అంటే మన ధనుర్మాసం మొత్తం కూడా గోదా అమ్మవారికి, రంగనాథ స్వామికి విశేష పూజలు చేస్తారు. తిరుప్పావై రోజుకొక పాశురం చొప్పున చదువుతారు. ఆఖరి రోజున కళ్యాణంలో అందరూ పాల్గొనవచ్చు. అట్లాగే కొంతమంది మొక్కుకుంటారు, అమ్మ మా ఇంట్లో కళ్యాణం జరిగితే మేము గోదారంగనాథ స్వామి కళ్యాణం చేసుకుంటాం ఇంట్లో అని, లేదా కొందరికి ఇష్టంగా కూడా ఇంట్లో కూడా కళ్యాణం చేసుకుంటారు. అట్లా కూడా చేసుకోవచ్చు, అందరూ చేసుకోవచ్చు. వైష్ణవులనే కాదండి, అందరూ కూడా కళ్యాణం చేసుకోవచ్చు. సామూహికంగా అయితే దేవాలయాల్లోకి వెళ్ళి చేసుకోవచ్చు. ఆ రోజు భోగి పండగ రోజుతోనే మనకి ధనుర్మాసం సంపూర్ణమవుతుంది కాబట్టి చేసుకోవచ్చు.
అలాగే అమ్మ, ఇప్పుడు మనకున్న 12 మాసాలలో ఇంకా మరిన్ని విశేషాలు తెలుసుకునే ముందు కాలర్తో మాట్లాడదామమ్మా. హలో హలో,
హలో, నమస్కారం మేడం.
నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుండి కాల్ చేస్తున్నారు? హలో హలో, ఓకే అమ్మా, మీ సందేహానికి సమాధానం ఉషారాణి గారు తెలియజేస్తారు. ధనుర్మాసం ఎప్పటి నుండి వస్తుంది, ఎలా చేయాలి అని అడుగుతున్నారు, ఎప్పటి వరకు ఉంటుంది?
ధనుర్మాసం అనేది సూర్య భగవానుడి గమనం ప్రకారం మనకి మార్గశిర మాసంలో మొదలవుతుంది. 15 రోజులేమో మార్గశిర మాసానికి చెందుతాయి, మిగిలిన 15 రోజులు కూడా పుష్యమాసానికి చెందుతాయి. సూర్య భగవానుడు ఇందాక మనం చెప్పుకున్నాం, ధను సంక్రమణం చెందిన రోజు అంటే సూర్య భగవానుడు ధనురాశిలోకి ప్రవేశించిన రోజు నుంచి ఆయన మళ్ళీ మకర రాశిలోకి ప్రవేశించేంత వరకు ధనుర్మాసం అంటాము. ఈ ధనుర్మాసం ఈ 15 రోజులు మార్గశిర మాసం, 15 రోజులు పుష్యమాసం కలిపి మనం ధనుర్మాసంగా చేసుకుంటాము.
అలాగే అమ్మ, ఈ 12 మాసాలలో కూడా మీరు ఇప్పుడు అన్నట్టుగా మార్గశిర మాస మధ్యలోంచి ఈ ధనుర్మాసం వస్తుంది కదా, మరి 12 మాసాల లెక్కలోకి వస్తే మనకి ధనుర్మాసం ఎక్కడా ఉండదు కదా, మరి అసలు ఈ 12 మాసాల్లో ఎందుకు ఉండదు ఈ ధనుర్మాసం అనేది?
చంద్ర భగవానుడి ప్రకారం చంద్రుణ్ణి ఆధారంగా చేసుకుని కొలిచే మాసాలనే మనం ఫాలో అవుతూ ఉంటాం.
చైత్రమాసం నుంచి ఇక మొదలుపెట్టి 12 మాసాలు చంద్ర భగవానుడు ప్రతి పౌర్ణమి రోజు ఏ నక్షత్రంలో అయితే ఉంటాడో ఆ నెలంతా కూడా మనం చంద్ర భగవానుడు చిత్రా నక్షత్రంలో ఉంటే మళ్ళీ పౌర్ణమి వచ్చే వరకు కూడా చైత్రమాసంగా పిలుచుకుంటాం. అట్లాగే చంద్ర భగవానుడు విశాఖ అనే నక్షత్రంలో ఉంటాడు పౌర్ణమి రోజు, మళ్ళీ వచ్చే పౌర్ణమి రోజు మళ్ళీ ఆ నెలంతా కూడా మనం వైశాఖ మాసం. అట్లాగే జ్యేష్ఠ నక్షత్రంతో పౌర్ణమి రోజు చంద్ర భగవానుడు కూడి ఉంటే ఆ నెలంతా జ్యేష్ఠ మాసం. ఇక అట్లాగే నెలంతా కూడా అట్లానే మనం ఇయర్ అంతా కూడా అట్లాగే చేసుకుంటాం. అది చంద్ర భగవానుడి ప్రకారం వెళ్ళే 12 మాసాల ప్రకారం మనం సంవత్సరాన్ని కొలుస్తాం. అయితే ఇది ఏంటి అంటే మనకి చూడండి, జాతకాలు చెప్పించుకునేటప్పుడు మనం మేషరాశి నుంచి మొదలవుతుంది. అంటే జాతకాలు ఎప్పుడూ కూడా సూర్య భగవానుడిని ప్రధానంగా చేసుకుని సూర్య భగవానుడి గమనం ప్రకారం మాసాలు కొలుస్తారు. మేషరాశి, వృషభ రాశి, మిథున రాశి, కర్కాటక రాశి, సింహరాశి, కన్యారాశి, తులారాశి, వృశ్చిక రాశి, ధనుర్రాశి. అదే ఈ ధనుర్రాశి. తర్వాత మకర రాశి, తర్వాత కుంభరాశి. వీటినే మకర మాసం, ధనుర్మాసం, కుంభమాసం అని కూడా మనం పిలుచుకోవచ్చు. సూర్య భగవాను ఆధారంగా చేసుకుని వచ్చే నెలని మనం గమనాన్ని ఫాలో అవుతాం కాబట్టి ఈ పూజ ధనుర్మాసంగా మనం చేసుకుంటాం.
ఓకే అమ్మా, ఒక కాలర్తో మాట్లాడదాము. హలో,
హలో,
నమస్తే అమ్మా, మీ పేరు ఎక్కడి నుండి కాల్ చేస్తున్నారు?
నమస్తే అండి. మేము నక్కపల్లి మండలం నుంచి మాట్లాడుతున్నాం మేడం.
ఓకే, ఉషారాణి గారు ఉన్నారు, మీ సందేహం ఏంటో తెలియజేయండి అమ్మా.
అదేండి, ఇప్పుడు నెలకని పెట్టిన తర్వాత దీపం పెట్టుకోవచ్చని కొందరు అంటున్నారు, పెట్టుకోకూడదని కొందరు అంటున్నారు మేడం.
ఎప్పుడమ్మా దీపం? ధనుర్మాసం నెల వచ్చాక.
ఇప్పుడు నెలగని పెట్టి, అవును మేడం.
ఓకే, ధనుర్మాసం నెల వచ్చాక కొంతమంది దీపం పెట్టుకోవచ్చు అని కొంతమంది, పెట్టుకోకూడదు అని కొంతమంది అంటున్నారు.
దీపం పెట్టాలమ్మా. పరమ అసలు మాసేనా మార్గశీర్షం అంటారు. అంటే 12 మాసాల్లోకి కూడా విష్ణువుకి సంబంధించి చాలా చాలా విశేషమైన మాసం. అసలు దీపారాధన చేయాల్సిందే ఈ మాసం నుంచి అమ్మ. దీపమే ప్రధానం. ఈ ధనుర్మాసం అంతా కూడా మీరు 2 పూట్ల దీపం పెట్టుకుని ఆరాధించండి తల్లి. వీలైతే సూర్యభగవానుడు రాకముందే తెల్లవారుజాము దీపం పెట్టేసేయండి. దీపానికి అసలు ఈ పూజకి విశేషం. ఈ నెలంతా కూడా మార్గశీర్ష మాసం అంటాం కదా మనం. మార్గం అంటే ఏంటి? దారి. శీర్షం అంటే స్థిరమైన, అంటే స్థిరమైన మనం భగవంతుణ్ణి ఆరాధించుకోవడానికి, మన ఆత్మ పరమాత్మను చేరుకోవడానికి కూడా ఈ ధనుర్మాసం అంటే మార్గశిర మాసంతో మొదలయ్యే ఈ ధనుర్మాసం చాలా పరమ పవిత్రమైనదమ్మా. ఈ నెలంతా కూడా పెట్టుకోవచ్చా కాదు తల్లి, ఖచ్చితంగా దీపం పెట్టి ఆరాధించి అఖండ పుణ్యాన్ని పొందే మాసమే ఈ ధనుర్మాసం.
అమ్మ, అలాగే మనకి కార్తీక మాసంలో చూస్తుంటే శ్రవణ నక్షత్రం రోజున మనం విష్ణు ఆరాధన చేస్తూ ఉంటాం. అలాగే ఈ ధనుర్మాసంలో విష్ణు ఆరాధన చేసినప్పటికీ కూడా ఈ మాసంలో వచ్చేటువంటి ఆరుద్ర నక్షత్రంలో కూడా ఆ పరమేశ్వరుని ఆరాధిస్తూ ఉంటాం. అంటే 2 నెలల్లో కూడా మన శివకేశవులకు భేదం లేని మాసం కూడా ఈ మాసంగా మనం చెప్పుకోవచ్చు అంటారా అమ్మ?
చెప్పుకోవచ్చమ్మా, ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే కార్తీక మాసాన్ని కూడా మనం కార్తీక దామోదరుణ్ణి ఆరాధిస్తాం. అప్పుడు కూడా చూడండి, కార్తీక మాసంలో సోమవారాలు శివుణ్ణి విపరీతంగా ఆరాధిస్తాం మనం. అట్లాగే కార్తీక మాసంలో వచ్చే శ్రవణ నక్షత్రం రోజు కోటి సమవారం అంటాం మనం కదా. చాలామంది వాడుక భాషలో కోటి సోమవారం అనేస్తారు. కాదమ్మా, కోటి సమవారం అంటే కార్తీక మాసంలో కూడా చూసారా, ఇప్పుడు చాలామంది వైష్ణవులు శైవులు అని కూడా అనుకుంటూ ఉంటారు. లేదమ్మా, మనమందరం ఒకటే, భగవంతుడు అందరికీ ఒకటే. కోటి సమవారం అంటే విష్ణువుని ఆరాధించాలి కార్తీక మాసంలో కూడా అని తెలియజెప్పేదే. కార్తీక మాసంలో ఏ రోజైతే సూర్యోదయంలో శ్రవణ నక్షత్రం ఉందో ఆ రోజున మనం కోటి సమవారం అంటే ఆ రోజు ఏ పుణ్యకార్యం చేసినా కూడా కోటి రెట్లు సమమైన ఫలితాన్ని ఇచ్చే వారం అని అర్థం అనమాట. అలాగే మన మార్గశిర మాసంలో కూడా, ఈ మార్గశిర మాసంలో కూడా పరమేశ్వరుణ్ణి ఆరుద్ర నక్షత్రం రోజు అభిషేకం లేదా అభిషేకం చేసుకుని, లేదా అభిషేకం వీలు కాలేదు ఒక నీళ్లు, ఒక కాసిన పవిత్ర జలం, మన ఇంట్లో ఉన్న జలమే పవిత్ర జలం, ఒక్క బిలవదళం శివభగవానుడి మీద సమర్పించి ఓం నమ శివాయ అనుకున్నా కూడా భగవంతుడు మన నుంచి ఆర్భాటం, హంగులు ఎక్స్పెక్ట్ చేయడు కదా. మనస వాచ మంచి ప్రవర్తన, భక్తి. భక్తి అంటే ఒట్టి పూజలే కాదు, మంచి సత్ప్రవర్తన కూడా ఉండాలి. అందుకని చెప్పి మార్గశిర మాసంలో కూడా పరమేశ్వరుణ్ణి మనం అంటే శివ భగవానులు సమానమే అని ఏ నెలలో అయినా సరే మనకి మన పెద్దలు పురాణాల ద్వారా, ఇతిహాసాల ద్వారా మనకు తెలియచేయటం అనమాట. శివ కేశవులు ఇద్దరూ సమానము అని తెలియచేయటం.
అలాగే అమ్మ, ఇంకా ఈ ధనుర్మాసంలో ప్రధానంగా పాటించవలసిన నియమాలు ఏంటంటారు?
ధనుర్మాసం అంటేనమ్మా ప్రధానంగా తెల్లవారుజామునే పూజ చేసుకోవాలి. సూర్యోదయం అయినాక అంటే దీపం డైలీ పూజ చేసుకునేవారు చేసుకోవచ్చు. కానీ వయసు చక్కగా ఆరోగ్యం ఉండి, చక్కటి వయసులో ఉండి అన్ని విధాల అనుకూలత ఉంటే మాత్రం ఏం ఆరోగ్య సమస్యలు లేకుండా తెల్లవారుజామున సూర్య భగవానుడు రాకుండానే పూజ అయిపోవాలి. తరువాత విష్ణు భగవానుణ్ణి గోదాదేవి సహిత మహాలక్ష్మి లేదా మహాలక్ష్మి సహిత నారాయణుని కానీ ఏదో విధంగా చక్కగా విష్ణు భగవానుని కృష్ణ భగవానుడి రూపంలో కానీ రాముడి రూపంలో కానీ ఏ రూపంలో అయినా సరే మనం ఆరాధించవలసిన నెల ఈ నెలంతా కూడా. ఇక ఉపవాసాలు అంటారా, మీ శక్తిని బట్టి, అది మీ ఇష్టాన్ని బట్టి, రూల్ అయితే లేదు ఉపవాసం ఉండాలి అట్లా రూల్ ఏమీ లేదమ్మా. సాయంత్రం కూడా ఖచ్చితంగా మనం దీపారాధన చేసుకుని విష్ణు భగవానుణ్ణి కానీ మహాలక్ష్మీదేవిని కీర్తించే మాసం. నెలంతా కూడా మీకు వీలైతే కొంచెం తిరుప్పావై అనేది కష్టంగా ఉంటుంది.
మనం చదవడం కష్టంగా ఉంటుంది. మనకు బాగా ఇంట్రెస్ట్ ఉండి ప్రాక్టీస్ చేస్తే ఈజీగా రోజుకు ఒక పాసురం చదువుకోవచ్చు. మాకు ఇంట్లో వీలు కాదు అంటే తెల్లవారుజామున ఒక్క దీపమన్నా వెలిగించేసి వైష్ణవ ఆలయాల్లోకి వెళ్ళి చక్కగా వైష్ణవాలయాల్లో చేస్తూనే ఉంటారు ధనుర్మాసం ఈ నెలంతా కూడా. అట్లా కూడా చేసుకోవచ్చు.
అలాగే అమ్మ, ఈ ధనుర్మాసంలో విష్ణు ఆరాధన చేయాలన్నారు. మరి విష్ణు ఆరాధన చేశాక మరి విష్ణు పత్ని అయినటువంటి లక్ష్మీదేవి ఆరాధన కూడా మరి ఈ నెలలో విశేషమే కదమ్మా. మరి లక్ష్మీదేవి ఆరాధన ఎలా చేయాలి, ఎటువంటి శ్లోకాలు పఠించాలంటారమ్మా?
మార్గశిర మాసంలో మొదలవుతుంది కదా అమ్మ. ఇప్పుడు మనకి ధనుర్మాసం అంటే మార్గశిర మాసంలో మొదలవుతుంది. చాలా మంచి ప్రశ్న ఇప్పుడు మీరు అడిగింది. చాలామందికి అంటే తెలుసు, కానీ తెలియని వారికి కూడా ఖచ్చితంగా తెలియాల్సిన ప్రశ్న ఇది. ఏంటంటే మార్గశిర మాసంలో గురువారాలు అంటే లక్ష్మీదేవిని ఆరాధిస్తాం. గురువారాలు చూడండి, సాధారణంగా మనకి శ్రీకాకుళం జిల్లా వైపు లక్ష్మీవారం అంటారు. అట్లాగే అసలు ఎప్పుడూ కూడా మన శ్రీకాకుళం జిల్లాలో మనకి వైజాగ్ సమీపంలో కనక మహాలక్ష్మి దేవాలయం ఉంటుంది. ఆవిడకి విశేషమైన రోజే లక్ష్మీవారం అంటే గురువారం. మార్గశిర మాసంలో గురువారం, మన ధనుర్మాసం మార్గశిర మాసం 15 రోజులు అండ్ మిగిలిన 15 రోజులు కూడా పుష్యమాసం వస్తుంది. ఈ నెలంతా కూడా మనకి గురువారం లక్ష్మీవారం చాలా విశేషమైన రోజు అనమాట. ప్రతి లక్ష్మీవారం కూడా మనం అమ్మవారికి ఇష్టమైన పాయసాన్నం లేదా పులిహోర లేదా కట్టె పొంగలి వారానికి ఒక నైవేద్యం చేసుకుని మహాలక్ష్మీదేవిని అష్టోత్తరంతో లేదా సహస్రనామంతో లలితా సహస్రనామాలు కూడా చదువుకోవచ్చు. లక్ష్మీదేవిని ప్రథమంగా ఆరాధించేది మార్గశిర గురువారం. ఈ గురువారాలు మార్గశిర మాసంలో గురువారాలు వీలైతే ఆవునేతి దీపం సమర్పించుకోవాలి. మాకంత స్తోమత లేదు, వీలు కాదు అంటే ఏదో ఒక మంచి తైలంతో అమ్మవారిని ఆరాధించుకోవచ్చు. మాకు చాలామంది కొంతమంది నన్ను బయట అడుగుతూ ఉంటారు, అమ్మ మాకు చదవడం రాదు ఏం చేయాలని. మహాలక్ష్మీదేవి అయిన అమ్మ దండం పెట్టుకున్నా చాలమ్మ, మీకున్న సమయం ప్రకారం భగవంతుణ్ణి ఆరాధించడానికి రూల్స్ ఉండవమ్మా. పవిత్రమైన మనస్సు, క్రమశిక్షణతో కూడిన ప్రవర్తన, ఇవి మాత్రమే చాలా మనకి విశేషం. అంటే మనం ఎన్నో పూజలు చేసేసి మోసం చేస్తూ అబద్ధాలు చేస్తూ తప్పు పనులు చేస్తూ చేస్తే భగవంతుడి అనుగ్రహం లభించదు. చాలామంది కొంతమంది అంటూ ఉంటారు మేము ఎన్నో పూజలు చేసాము అని. ఒకటి ఓపిక ముఖ్యం మనకి. ఎప్పుడు కూడా భగవంతుడి నుంచి ఏదైనా సరే ఓపిక అనేది ముఖ్యం మనకు ఫలితం రావాలి అంటే. తర్వాత భక్తి, శ్రద్ధ, అబద్ధాలు ఆడకుండా నిజాయితీగా ఉండడం, మన సత్ప్రవర్తన అనేది కూడా చాలా ముఖ్యం ఏదైనా పూజ ఫలించాలి అంటే.
అలాగే అమ్మ, ఇవాల్టి కార్యక్రమంలో ధనుర్మాసానికి సంబంధించి అటువంటి చక్కటి విశేషాలు మాకు చాలా చక్కగా తెలియజేశారు. అలాగే కాలేజ్కున్నటువంటి సందేహాలు కూడా చక్కగా నివృత్తిపరిచారు. ధన్యవాదాలండి. ఇది ఇవాల్టి ధర్మాచరణ కార్యక్రమం. రేపటి మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.